అందరికీ నమస్కారం అండి. ఈరోజు శనివారము. ఆ దేవదేవుని తొలి గడప కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినాము మేము. అక్కడ చూడండి, అక్కడికి వెళ్ళేటప్పుడు అన్నమయ్య సర్కిల్ తర్వాత ఈ స్టాచ్యూ ఉంది కదా, ఇక్కడనే తొలి గడప అని ఉంది. ఇక్కడ రాసి పెట్టి ఉన్నారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి స్వాముల వారి దగ్గరికి వెళ్ళేసి అక్కడ వెంకటేశ్వర స్వామిని అమ్మవార్లను దర్శనం చేసుకొని ఇంకా వచ్చేసినామండి ఇంటికి. ఇక్కడనే ఈ కడప చెరువు ఉంది కదా, ఇక్కడనే ఈ చెరువు ఇదంతా చూసినామండి. చూసేసి ఇంకా పోయినాము అక్కడికి. ఇంకా అక్కడికి పోయిన తర్వాత కొబ్బరికాయలందు తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళినాము. ఇదిగోండి స్టార్టింగు గాలి గోపురము ఇదంతా స్టా ఫస్ట్లో ఇక్కడ నుంచి ఇదిగోండి కొబ్బరికాయలు తీసుకుంటాము. తీసేసుకొని నేను మా నిధులు మా అమ్మ ముగ్గురం పోయినాము అక్కడికి. మా బాబాయ్ వీడియో ఎత్తుతుంది. అక్కడికి వెళ్ళేసి లోపల ఏమి ఈరోజు జనాలు ఏం లేరండి, పెద్దగా తక్కువ మందే ఉన్నారు. ఇంకా తొందరగానే దర్శనం అయిపోయింది. లోపలంతా ఏమో కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. ద్వారం నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ మొత్తం అంతా దీపాలు వెలిగిస్తారు ఆడవాళ్ళంతా. మేమైతే ఇంకా ఏమి వెలిగిలేదు. అక్కడ కాళ్ళు శుభ్రం చేసుకొని ఇంకా దేవుని దగ్గరికి వెళ్ళినాము. మళ్ళీ జనం ఎక్కువ అవుతారేమో అని మేము అనుకున్నాం, కానీ అక్కడ ఏం లేదు. పది రూపాయల టికెట్ తీసుకొని పోయినామండి లోపలికి. అర్చన చేస్తామంటే ఇంకా ఆ టికెట్ తీసుకొని వెళ్ళినాము. ఇంకా అక్కడ లోపల స్వాముల వారిని ఏం వీడియో తీయొద్దని చెప్పిండ్రు. తీయొద్దని చెప్తే ఇంకా లోపలికి పోయి అర్చన చేయించుకొని స్వాముల వారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చినాము. ఇక్కడ కాళ్ళ మండపంలో స్వాముల వారి పాదాలు ఉన్నాయి, అక్కడ కూడా ఒత్తులు వెలిగించేసిండ్రు. ఇంకా అది చూసేదానికి లేదు ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ అది చూసేదానికి ఇంకా లేదు. ధ్వజస్తంభము ఇంకా ఇవన్నీ నేను ఏమో కడతానని చెప్పిన కదా చూడండి. ఇంక ఇదంతా కడతాండ్రు, ఆ చుట్టూ కూడా అంతా కడతాండ్రు. వినాయకమయ్య స్వామి, విశ్వక్షేణుల వారు అందరూ ఉండరు అక్కడ. స్వాముల వారికి విశ్వక్షేణులు మాటకర్త అన్నీ అంటండి. ఆయన ఏం చెప్తే స్వాముల వారు అదే వింటారని ప్రఖ్యాతి. ఇంకా వెనక భాగము అవన్నీ చూసినాము. వెనకల కృష్ణయ్యని పెట్టిండ్రండి. స్వాముల వారి గుడి వెనక ప్రాంగణంలో కృష్ణయ్యని పెట్టిండ్రు. ఇంకా అక్కడ మేము చూసేసి కొబ్బరికాయలు బయట కొట్టాలంటే ఇంకా మేము కృష్ణయ్య దగ్గరనే కొట్టుకున్నాము. కొట్టేసుకొని ఇంకా అక్కడనే చూసి అదంతా బావింది, ఎప్పుడుదో పురాతనమైన బావి ఇది. స్వామికి నీళ్లు కైంకర్యాలకు అన్నింటికి వినియోగించుతా అంటారు. ఇంతకుముందు బావే ఉనింది నేను ఎప్పుడో పోయినప్పుడు. ఇప్పుడు మోటార్లు బిగించిండ్రు. ఇంకా అక్కడి నుంచి సెమీ వృక్షాన్ని కూడా చూసిన నేను. సెమీ వృక్షం దగ్గర పోయి అక్కడ కూడా దండం పెట్టేసుకొని, ఇంకా తర్వాత లోపల గర్భగుడిలో స్వాముల వారి వెనకాల ఆంజనేయ స్వామి కూడా ఉంటారండి. అది ఎందుకో మరేమో తెలియదు నాకైతే. ఇక్కడ చూడండి వినాయకమయ్య, వినాయకమయ్య పక్కనే విశ్వక్సేనుల వారు.